కిషనార్థులు మంచిగా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే కిందన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. ఇది నేను Amazonలో తీసుకున్న ఇది cooking pan pure cast iron అయితే ఈ విధంగానైతే నేను ఓపెన్ చేసి అయితే మీకు చూద్దామని అనుకుంటున్నా. ఇది నాకు 500 రూపీస్ అయితే పడింది కాస్ట్, అంటే 499 రూపీస్ అయితే పడింది కాస్ట్. దీని రేటింగ్ అయితే ఏమి ఇవ్వలేదు. ఇది నాకు విత్ లిడ్ అని ఇచ్చారు దీనికి కూడా, కానీ ఇది కూడా ఏం లిడ్ అనేది రాలేదు. చూడండి ఈ విధంగా అయితే ఉంది. ఇది నాకు 499 రూపీస్ అయితే పడింది. ఇది కూడా సేమ్ అంతే కాస్ట్ ఐరన్ అన్నారు, కానీ ఇది కూడా సిరమిక్ బౌలే, సిరమిక్ కడాయే. ఇది కూడా నాన్ స్టిక్ లాగానే ఉంది, కాకపోతే కాస్ట్ ఐరన్ కాదు. ఇది కూడా కాస్ట్ ఎక్కువనా తక్కువనా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఏం రేటింగ్ అయితే ఏం లేదు. లిడ్ అంటే స్టీల్ లిడ్ అని ఇచ్చిర్రు, కాకపోతే ఇక్కడ లిడ్ కూడా ఏం రాలేదు. క్వాలిటీ అయితే కడాయి బాగానే ఉంది, కాకపోతే లిడ్ వస్తే ఇంకా సూపర్గా ఉండేది. ప్లీజ్ నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా దోస్తులు, బాయ్ బాయ్ దోస్తులు.